ఓం సర్వచైతన్యరూపాం తాం ఆద్యాం విద్యాంచ ధీమహి బుద్ధిం యా నః ప్రచోదయాత్. సృష్టౌ యా సర్గరూపా జగదవన విధౌ పాలినీ యా చ రౌద్రీ సంహారే చాపి యస్యా జగదిదమఖిలం క్రీడనం యా పరాఖ్యా పశ్యంతీ మధ్యమాథో తదను భగవతీ వైఖరీ వర్ణరూపా సాస్మద్వాచం ప్రసన్నా విధిహరిగిరిశారాధితాలంకరోతు. శ్రీ మహాగణాధిపతే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాసరస్వతే నమః. కేవలం మన సన్మాన కార్యక్రమం కోసమే తప్ప ఇంక వేరే కార్యక్రమం కాదు కనుక క్లుప్తంగా ఎందుకు ఈ ఇద్దరు దంపతులకి సన్మానం చేస్తున్నామో తెలుసుకుందాం. ఒకప్పుడు ఇందులో ఉన్న కొద్దిమంది ఒకళ్ళిద్దరు కుర్రవాళ్ళు నా దగ్గర చదువుకున్న వాళ్ళు ఉన్నారు. సర్ సిఆర్ రెడ్డి కాలేజీలో నేను తెలుగు లెక్చరర్గా పనిచేస్తున్నప్పుడు వాళ్ళకి బాగా తెలుస్తుంది. ఈ ప్రణవపీఠ స్థాపన కాలంలో ఇక్కడే నాతో పాటు స్థలం కొనుక్కున్నటువంటి పార్థసారథి గారి దంపతులకి, నాతో పాటు ఉన్న రాష్ట్రపతి అవార్డు గ్రహీత అయినటువంటి సత్యనారాయణ గారికి, వీళ్ళందరూ ఈ దాదాపు 30 ఏళ్ళుగా నాతో ఉన్నవాళ్ళు కాబట్టి వాళ్ళకి తెలుస్తుంది. ఇది ఒకప్పుడు ఒక భయంకర ప్రదేశం. ఈ ప్రదేశంలోకి అడుగు పెట్టాడంటే వాణ్ణి దొంగవాడి కింద భావించి పోలీసులు అరెస్ట్ చేసేసేవారు. స్థలం ఓనర్ గారు కూడా హడిలిపోయి ఈ స్థలం ఎలా వదిలించుకుందాం అనుకున్నారు. ఆయన పేరు జోషి గారు. ఏమంటే పూర్తి పేరు జోషియే కదా, ఇంకేమైనా ఉందా? అదే ఏదో మనోహర్ జోషి ఏదో ఉంది ఆయన మొత్తం మీద. ఆయన పేరు మర్చిపోయాం కానీ జోషి చివరిలో ఉంటుంది. ఆ సమయంలో ఆచంట వెంకటరత్నం గారని ఒక పరమశిష్యుడు ఇక్కడ కార్పొరేషన్లో పనిచేసేవారు, ఏలూరు మున్సిపల్ కార్పొరేషన్లో. అప్పుడే కొత్తగా కార్పొరేషన్ అయ్యింది. అందులో ఆయన మెడికల్ ఆఫీసరు. ఆయన ఇప్పుడు మన పార్థసారథి గారు, చాగంటి పార్థసారథి గారు ఇల్లు కట్టుకున్నటువంటి స్థలం ఆయనది అది ఒకప్పుడు. ఆయనకి ఎందుకో నేనంటే అభిమానం, అందుకని మీరు వచ్చి వాస్తు చూస్తేనే ఇది కొనుక్కుంటానన్నాడు. నాకేమో జ్యోతిషం అన్నా వాస్తు అన్నా కొంచెం చదువుకున్నా చూడడం అంటే చికాకు. ఎందుకో కారణం తరా చెబుతాను. జ్యోతిషం డబ్బులు పుచ్చుకుని జ్యోతిషం చెప్పేవాళ్ళంతా నరకానికి పోతారని విష్ణు పురాణంలో ఉంది. తేవై నరకగామినః, ఇదే శ్లోకం. అలాగని జ్యోతిషం చాలా గొప్పది, అది అద్భుతమైన శాస్త్రం, అది వేదంలో ఒక అంగం. కానీ అది వృత్తిగా పెట్టుకోకూడదు అన్నాడు. ఎందుకని? రాగానే వాడి దగ్గర 1000 రూపాయలు 10,000 రూపాయలు టిక్కెట్ పెట్టడం, వాడి దగ్గరేమో డబ్బులు తీసుకుని జ్యోతిషం చెప్పకూడదు, ఉచితంగా చెప్పాలట. ఉచితంగా చెబితే వీడు బతకలేడు, బతకడం కోసం అక్కడి నుంచి డబ్బులకు అలవాటు పడతాడు, దానివల్ల నరకానికి పోతాడు. పాపం మహానుభావులు పూర్వకాలంలో ఏమి ఇస్తే అది పుచ్చుకుని చెప్పేవారు. ఆ కాలం వేరు, ఇప్పుడు ఎవడు పడితే వాడే జ్యోతిష్కుడు. అందుకని ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని నేను వెళ్ళలేదు. మీరు వాస్తు చూడకపోతే నేను ఇక్కడ స్థలం కొనుక్కోను, నాకు చేత స్థలం కొనిపించని పాపం మీది అన్నాడు ఆయన. పైగా నా దగ్గర మంత్రోపదేశం పొందినవాడు. ఆ దెబ్బతో వచ్చి నేను చూసి చాలా బాగుంది అన్నాను. ఇదంతా అడవిలో ఉండేది, కేకారణ్యం, పందులు, రాత్రి అయితే పేకాటరాయిళ్ళు, ఇంకా ఇది కాకుండా చాలా అసాంఘిక కార్యక్రమాలకు నిలయం అన్నమాట. ఆ సమయంలో నాకు ఎందుకు అనిపించింది, ఏ వేపు చూచినా ఇక్కడ స్వస్థత కూటములు, దాని పేరు అలా పేరెట్టారు, అపరిశుద్ధ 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 అనే శబ్దాలు. ఇవన్నీ చూచి ఒక క్షణకాలం ఆలోచించి ఇక్కడ అమ్మవారు వస్తే బాగుంటుంది అన్నాను. ఆయనేమో నా వెంటబడ్డాడు. డబ్బులు లేవు, ఓ 1,00,000 రూపాయలు అడ్వాన్స్ ఇచ్చేసాం. ఇచ్చిన తర్వాత మొత్తం ఈ చివరి నుంచి ఆ చివరి దాకా మీరే కొంటే కానీ నాకు దిక్కు లేదంటాడు ఆయన. అప్పుడు మొదట్లో, తర్వాత నేను వెంటపడాల్సి వచ్చింది అనుకోండి, అది కారణం వేరు. మొదట్లో అలా అనగానే సమయానికి డబ్బులు లేవు, ఏదో 1,00,000 రూపాయలు ఇచ్చాం, ఒక ఏడాది కాంట్రాక్ట్ పెట్టుకున్నాం. ఆ సమయంలో అమ్మవారి అనుగ్రహం ఎలా కలిగిందంటే, బెంగుళూరులో ఉపన్యాసం చెబుతూ ఉంటే తంగిరాల సుబ్బారావు గారు భాగవత సప్తాహం పెట్టారు. తంగిరాల సుబ్బారావు గారు అంటే కడిమిళ్ళ వరప్రసాద్ గారికి PhD చేయించినటువంటి గైడ్ అనమాట. ఆయన చాలా మంచి మనిషి, కల్లా కపటం పెద్దగా తెలియదు, ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడతాడు. ఆయన బెంగళూరు యూనివర్సిటీలో ఆయన professor, head of the department. అక్కడ ఉపన్యాసం సమయంలో అంబికా అనంత్ అనే దంపతులు, ఇంకా ఎంత కోటీశ్వరులో లెక్కలేదు. ఆవిడ ఎందుకో తెలియదు, నేను అడగలేదు పోని. ఇప్పుడు అమ్మవారి విగ్రహం ఉందే, లలితాదేవి విగ్రహాన్ని 2005లో పంపేశారు. అంటే నేను అసలు గుడి కడుతున్నానని చెప్పలేదు, అసలు స్థలం తీసుకుంటున్నామని చెప్పలేదు, ఎందుకు పంపారో తెలియదు. అక్కడ ప్రవచనం అయిపోయి చెన్నై వెళ్ళాను. చెన్నైలో కృష్ణారావు గారు చాలా గొప్పవాడైన, స్త్రీల కుల గోత్రమే అనుకుంటా, ఆయన కూడా మీ గోత్రమే. సరే, ఏదైతేనే ఆయన లక్ష్మీదేవిని పంపేశారు చెన్నైలో. అప్పుడు చాలా అద్భుతంగా జరిగింది ఉపన్యాసం. ఏది అంతంత అమ్మవార్లు వచ్చారు. ఈ వచ్చిన తర్వాత అంబిక గారితో అన్నాను, ఏమంటే లక్ష్మీదేవి వచ్చింది, లలిత వచ్చింది అంటే సచామర రమావాణి సవ్యదక్షిణ సేవిత కదా, సరస్వతిని కూడా పంపేస్తున్నాను అన్నారు ఆవిడ. ఆ రకంగా ముందు అమ్మవార్లు వచ్చి కూర్చున్నారు. స్థలం చూస్తే పూర్తిగా రిజిస్ట్రేషన్ అవ్వలేదు. అప్పుడు దండం పెట్టుకున్న సమయంలో అమెరికన్ తెలుగు అసోసియేషన్ అంటే తెలుసుగా మీకు, ఆటా ఏమిటి దాని పేరు ఆటా, కానీ వాళ్ళకి అన్ని ఆటలే అద్భుతమైన కార్యక్రమాలు చేశారు. ATA, American Telugu association. ఆ సంస్థ వారు అష్టావధానం చేయటానికి లాస్ ఏంజల్స్లో నన్ను పిలిచారు. సరే, ఇన్విటేషన్ వచ్చింది. వీసా కోసం అప్పుడు చెన్నై ఉండేది, ఇంకా బేగంపేటకి రాలేదు అది. అప్పటికింకా ఎయిర్పోర్ట్ కూడా బేగంపేటలోనే ఉండేది. తీరా పెడితే వాడు వీసా ఇవ్వలేదు, ఎందుకు ఇవ్వలేదు తెలియదు. ఇదేంటంటే రాలేదంటే మాకు పట్టుదలగా ఉందండి, ఈసారి మీరే అవధానం చేయాలి, మాకు ఇంకెవరి చేత చేయించడం ఇష్టం లేదు, కొన్ని కారణములు ఉన్నాయి, అటు సూర్యుడు ఇటు పడిచినా మీరే రావాలని మళ్ళీ ట్రై చేశారు. రెండోసారి ఇచ్చేశాడు. ఇక అప్పుడు బయలుదేరాను. అక్కడికి వెళ్ళిన తర్వాత అద్భుతంగా అవధానాలు జరిగాయి. ఇంకా చెప్పలేం, అది ఆ వైభవం వేరు. అప్పుడు అక్కడ వచ్చిన డబ్బులతో ఈ స్థలం సేకరించేసాం అనమాట.
ఇక్కడ ఆ రోజుల్లో ఈ కిరస్థానం బాధ పడలేక దేవుడా దేవుడా అని ఇదిగో పాపం వాడు ఎలా మొరపెట్టాడు అలాగనమాట. రోజు రక్షించమని కోరుతున్న వాళ్ళు క్లుప్తంగా 5 నిమిషాల్లో నేను మీకు ముగిస్తానే. ఒకసారి అరుణ లేవాలి. అరుణ వచ్చిందా? ఈ అరుణ కాదు, లింగ మీ మంథని వాళ్ళు కాదు, ఇక్కడ స్థానికులాలు. తర్వాత లక్ష్మి, ఒక్కసారి లేచి చేయి చూపించమ్మా. ఈ లక్ష్మి, దుర్గా, అప్పటికింకా పార్థసారథి గారు వాళ్ళు కొనలేదు. వీళ్ళంతా ఇక్కడ స్థానికులు. ఏ ఇంటి చూసినా మీరు చూడండి, ఈ వస్తుంటే దారిలో కనపడుతుందన్నమాట. దారిలో నిన్ను రక్షించును, దారిలో నిన్ను భక్షించును. ఈ చెక్క మొక్కలు, ఈ గందరగోళమే మొత్తం ఈ స్థలం అంతా ఏరియా అనమాట. వాళ్ళు ఏడుస్తూ ఉండేవారట, ఎవడైనా మమ్మల్ని రక్షిస్తాడని పాపం. ఆ సమయంలో భగవంతుడు నన్ను ఇక్కడికి తోసేశాడు. సరిగ్గా ఆ యోగం ఏంటంటే అంతకు 3 ఏళ్ల క్రితమే గణపతి సచ్చిదానంద స్వామి వారు వారి ఆస్థాన విద్వాంసుడిగా నియమించారు. వారు ఒక శ్రీచక్రాన్ని మనకు పంపించారు. ఇప్పుడు మీరు చూశారు కదా అమ్మవారి దగ్గర పెద్ద శ్రీచక్రం, అది స్వామివారి దయతో వచ్చింది. ఆయన అన్నారు గ్యారంటీగా ఇక్కడ అద్భుతమైన ఏర్పాటు అవుతుందన్నారు. అవన్నీ భగవంతుడు నిజం చేశాడు. మొదట్లో లక్ష్మీయాగం చేశాం. మాకు ఒక కఠోర నియమం ఉండేది. ఎందుకంటే దేవాదాయ ధర్మదాయ శాఖ అని ఒకటి ఉన్నది. ఆ శాఖ వాళ్ళు 10 రూపాయల పూజకి 1000 రూపాయలు పెట్టడం దగ్గర మొదలుపెట్టి దోపిడీ తప్ప పార్కింగ్కి ఫీజు, శ్రీశైలం పెడితే దారిలో టోలుగేటు, లేకపోతే అహోబలం పెడితే టోలుగేటు, ఈ టోలుగేట్లకి వాటికి విసిగెత్తిపోయాం. అందుకని ప్రారంభంలోనే ఒక నియమం పెట్టాం, ఇక్కడ ఏ పూజకి రుసుము వసూలు చేయబడదు, పూజ అయ్యాక వాళ్ళంతట వాళ్ళు ఇస్తేనే స్వీకరించవలెను. ఇన్నేళ్లుగా అదే నిర్వహిస్తున్నాం. ఏ యజ్ఞమునికైనా ఎప్పుడైనా నేను తెమ్మని ఎక్కడ అడగలేదు. నా అదృష్టం ఏంటంటే నాకు ఈ కశ్యపు కొడుకు లాంటి వాడు అవడం, ఆ తర్వాత సాయి ప్రధాన అర్చకుడిగా రావడం వల్ల, వాళ్ళకి డబ్బు పిచ్చ లేకపోవడం వల్ల, ఒకప్పుడు వాళ్ళు చాలా బుద్ధిమంతులు గనక, ఇప్పటికీ బుద్ధిమంతులు అని కూడా చెబుతున్నాను, వాళ్ళ సహకారం ఉంది గనక అపూర్వమైన ఎన్నో యాగాలు చేయగలిగాం. ఆ తర్వాత క్రమక్రమంగా చెన్నైలో ఉన్న బలాహకా కెమికల్స్ లిమిటెడ్, చాలా ఇంటర్నేషనల్, అది చాలా గొప్ప కంపెనీ. శివప్రసాద్ గారు వారి తల్లిగారి మీద ఎంతో భక్తి, మాతృభక్తి కలిగిన ఆయన సత్యధర్మేశ్వరుణ్ణి ఇచ్చారు. ఇప్పుడు మీకు అక్కడ సత్యధర్మేశ్వరుణ్ణి ప్రతిష్ఠించినటువంటి ఆ లింగం అది ఆయన ఇచ్చారు. ఆ కన్స్ట్రక్షన్ అంతాను నవయుగ కన్స్ట్రక్షన్స్ అనగా కాళహస్తి గాలిగోపురం కూలిపోతే దాన్ని నిర్మాణం చేశారే చింతా విశ్వేశ్వరరావు గారు. ఆయన అడగకుండా తనంత తాను చేసి పెట్టారండి, నేనేం అడగలేదు. చాలా వరకు ఆయన సాయం చేశారు. కాబట్టి ఆ రకంగా మేము ఎవరిని రూపాయి అడగక్కర్లేకుండా, ఓ డొనేషన్ ఇమ్మని అడగక్కర్లేకుండా ఆ ఆలయ నిర్మాణము అది అయిపోయింది. అయిన తర్వాత సత్యనారాయణుడు అంటే నాకు చిన్నప్పటి నుంచి చాలా ఇష్టం. రోజు సత్యనారాయణుడు పాటలు పాడుకుంటూ ఉంటే ఈ ఆలయం కూడా వచ్చింది. ఆ రకంగా ఇక్కడున్న భక్తుల కోరిక తీరింది.
ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే నేను అప్పటికి ఇప్పటికీ కూడా మనం భగవదర్చన చేసేవాళ్ళం భగవంతుడిని భక్తితో పట్టుకుంటే తన కార్యక్రమాలు తానే చేసుకుంటాడు. భవిష్యత్తులో కూడా ఏ ఆలయం పెట్టినా అక్కడ రాగానే ఈ అష్టోత్తర శతనామానికి ఇంత డబ్బులు అనేది తీసేసి అర్చకుల్ని గౌరవిస్తూ వాళ్ళకి కావలసిన రీతిలో భక్తులే ఇస్తూ పూర్తిగా అర్చకులకి స్వేచ్ఛ ఇచ్చి నడిపేటటువంటి పీఠాలు రావాలి. ఇప్పుడు ఇక్కడ కార్యక్రమాలు బాగా జరుగుతున్నాయంటే మూల కారణం ఏంటంటే అసలు దీని మీద పెత్తనం ఉండదు ఎవరిది, ట్రస్ట్ బోర్డులు గందరగోళాలు ఉండవు. అర్చకుడు సాయి గారు స్వేచ్ఛ, ఆయన తలుపు తీస్తేనే దర్శనం, ఆయన తలుపు తీయకపోతే దర్శనం ఉండదు. ఆఖరికి నాకు కూడా అంటే సాధారణంగా తీస్తారు ఆయన. ఎప్పుడన్నా 7 గంటలకు ఆయన వచ్చారనుకోండి, ఏ కారణం చేతనో పాపం ప్రయాణం చేసి వచ్చి మేము అలా చేతులు కట్టు కూర్చుంటాం. ఏమన్నా అంతేనా? ఆయన వచ్చేదాకా దర్శనానికి మేమేం తలుపులు తాళం తీయం. అంత స్వేచ్ఛ ఇస్తున్నాం కాబట్టి హాయిగా వాళ్ళు కార్యక్రమాన్ని నిర్వహించుకుంటున్నారు. పళ్ళెంలో కానీ వాటిల్లో వచ్చే డబ్బులు అర్చకులకి ఇవ్వాలి, నా నియమం అదనమాట. అక్షరం ముక్క రానటువంటి వాడు, వేదంలో ఒక్క మంత్రం ముక్క రానటువంటి వాడు, గణానాంతో అండం రానటువంటి వాళ్ళు ఏమో ఈ ఓలు లక్షల రూపాయలు వాళ్ళకేమో జీతాలా. సంవత్సరాల తరబడి వేదాలు చదువుకున్నటువంటి వాళ్ళ మీదేమో పెత్తనము, వాళ్ళకి 10 రూపాయలు ఇవ్వకపోవడమా, దాంతో వాళ్ళకి ఎంత బాధ కలుగుతుంది. ఈ వ్యవస్థ కాస్త మార్చాలి, సరైన ధర్మం నిలబడాలి అనుకుని ఇది ఏర్పాటు చేశాం. ఇంతవరకు ఎంతోమంది మహానుభావులు ఇక్కడ సన్మానం అందుకున్నారు. ఇవాళ మన అదృష్టవశాత్తు మేమందరం ఆ రోజుల నుంచి కూడా గురుస్థానంలో నిలబెట్టి ఎంతో గౌరవంతో పూజించేటటువంటి గురు సహస్రావధాని కరివెళ్ళ వరప్రసాద్ గారు మన సన్మానాన్ని అంగీకరించారు. అంగీకరించడం మన అదృష్టం అంటాను నేను. మనం సన్మానం చేసుకోవడం మన అదృష్టం తప్ప సన్మానం పొందడం వాళ్ళ అదృష్టం కాదు. ఈ రోజులలో ఉన్న అందరికీ కూడా ఆద్యుడు ఆయన. మీకు ఆ విషయం కొత్త చెప్పాలి, అందుకని నేను తీసుకుంటున్నా. ఒకప్పుడు కేవలం కడివేళ్ళ వరప్రసాద్ గారు మాత్రమే ఈ ఆధునిక కాలంలో శతావధానిగా ఉన్నారు. నేను, ఆయన, కోట దాదాపు ఒక 10 సంవత్సరాల కాలం, అంటే నేనేమో స్టూడెంట్ని, ఎంఏ చదువుకుంటున్నాను, తర్వాత నేను ఉద్యోగంలోకి వెళ్ళాను. అప్పటికైనా నరసాపురం టేలర్ హై స్కూల్లో సంస్కృతం చెప్పేవారు, తెలుగు పండిట్ అయినా. మీనాక్షి గారు కూడా తెలుగు పండిట్టే, ఆవిడ కూడా. కోట భార్య కూడా తెలుగు పండిట్సే. ఆ రోజుల్లో మేము తిరగని ఊళ్ళు లేవండి, ఎన్ని అవధానాలు. మొదట్లో అవధానాలకి ఆయనకి మేము పృచ్ఛకులుగా వెళ్ళేవాళ్ళం. నేను కూడా అప్రస్తుతం చేసింది ఉంది, బెంగళూరులో ఆయన అవధానం చేస్తే నేను అప్రస్తుతం చేశాను. ఇంకా మేము భువన విజయాలు, అప్పటికింకా గరికపాటి అసలు పూర్తిగా రంగంలోకి రాలేదు. ఆయన అవధానం చేస్తున్న రోజుల్లో తర్వాత నెక్స్ట్ మేడసాని వారు ఆయనకి సమకాలికుడు. ఆ ఇద్దరు మాత్రం విజృంభించేశారు. ఏ మాట కాబట్టి మేడసాని వారు కూడా ఆద్యుడు, చాలా పూజ్యుడు. ఈయన ఆయన చేస్తున్న రోజుల్లో తర్వాత మాడుగుల వారు వచ్చారు. మాడుగులు వచ్చిన తర్వాత ఆయన కంఠం వల్ల ఒక అద్భుతమైన స్థాయి ఆయన కల్పించాడు. ఆ నెక్స్ట్ నేను అవధానాలు కోటా చేస్తున్న రోజుల్లో మన గరికపాటి కూడా మేము భువన విజయాలు చేశాం.
అంటే ఎప్పుడు ఆయన సంచాలకుడు. తిమ్మరుసు పాత్ర అయింది. ఒక్కొక్కసారి నేను తెనాలి రామకృష్ణుడిని గరికపాటి దూర్జటి, ఎక్కువ గరికపాటి ఖాళీ తెనాలి రామకృష్ణుడు వేస్తే నేను దూర్జటి, లేదా కోట దూర్జటి. ఇలా మేము ఇంచుమించుగా 1993 నుండి 2001 ఆ కాలం వరకు ఎక్కువ తిరిగాం. తర్వాత తర్వాత ఇంకా ఎవరి దారిని వాళ్ళది అయిపోయింది అనుకోండి. ఆయన హైదరాబాద్ వెళ్ళిపోయాడు, వారికి ఉద్యోగంలో బాధ్యతలు, అటు కోట వెళ్ళిపోయాడు. ఎన్ని వెళ్ళిపోయినా ఆ రోజుల్లో ఉన్న అనుబంధం వేరు. మేము ఎలా పడుకునేవాళ్ళు మీరు చెబితే ఆశ్చర్యపోతారు. ఒక్కోసారి వేదికల మీదకి పిలిచేవారు, దారి ఖర్చులు ఇచ్చేవారు కాదు. భువన విజయం రాత్రి 12 దాకా వేసి ఆసుగా ఒకళ్ళ మీద ఒకళ్ళు రెచ్చిపోయి పద్యాలు చెప్పేస్తే, ఏది ధూళిపాళవారు మహాదేవమణి గారు అనమాట, దోర్బల ప్రభాకర శర్మ గారు సంస్కృతంలో చెబుతూ ఉంటే, అప్పట్లో చెరువు సత్యనారాయణ శాస్త్రి గారు ఇంకా సంస్కృతంలో వ్యాకరణంలో దిట్ట ఆయన, అటువంటి వాళ్ళు. మేమంతా కూడా చివర్లో దిక్కులేక భోజనం లేక స్టేజీ మీద పడుకునేవాళ్ళం. టీ తాగి పడుకున్న రోజులు ఉన్నాయి. ఎందుకని అప్పట్లో ఇంత కారు సౌకర్యాలు లేవు కదా, అందువల్ల బళ్ళ మీద వాటి మీద వెళ్ళాల్సి వచ్చేది. అలా వెళ్ళి ఎన్నెన్నో సాహిత్య సేవలు చేశారు. కడివెళ్ళ వరప్రసాద్ గారి దగ్గర ఉన్న గొప్పతనం ఏంటంటే వ్యాకరణంలో ఒక్క అపశబ్దం వస్తూ ఒప్పుకునేవారు కదా ఆయన. పొడగట్లపల్లిలో చదువుకున్న పండితులు వాళ్ళంతా. ఇప్పుడు చాలామంది అవధానాలు చేసేస్తున్నారు. పంచి ఇచ్చి అంటాడు, పంచి ఇచ్చి అనేది సంధి అవదు, త్వార్థం పైన యుత్తునకు సంధి లేదు సూత్రం, అది కూడా తెలియదు, పంచి ఇచ్చి అని చెప్పేస్తున్నారు. ఇంకొకటి కాదులండి, ఇంకా ఒక నవరంధ్రాల టీవీ అని ఒకటి ఉంటుంది. ఇంకా అందులో బండబూతులు, మూఢనమ్మకం అంటాడు. మూఢ అంటే సంస్కృతం, నమ్మకం తెలుగు, మూఢనమ్మకం అనకూడదనే విషయం కూడా తెలియని వాడు మూఢుడు కూడా మనకి వాళ్ళ శాస్త్రాలు చెబుతాడు. ఇంత కష్టపడి సంస్కృతం చదువుకున్న వాళ్ళంతా పోయారు. మూఢ విశ్వాసం అనాలి, లేదా ఆ మూఢ శబ్దం పక్కన నమ్మకం చేరితే మూడుని నమ్మకం ఇంకోటి తగలయ్యాలి. ఇలాంటి ఎన్ని బండబూతులు ఉంటున్నాయండి తెల్లవారులేస్తే. అందుకని నేను హిందీలో అవధానం చేస్తున్నప్పుడు ఆగ్రాలో, అప్పట్లో కడిమెళ్ళ వరప్రసాద్ గారికి ఎన్ని అప్రస్తాలు చేశాడు మా ధవేజీ. ఆగ్రాలో సెంట్రల్ హిందీ డైరెక్టరేట్ ఆగ్రా అంటే కేంద్రీయ హిందీ విశ్వవిద్యాలయంలో 98లో నేను హిందీలో అవధానం చేశాను. అప్పుడు కూడా మన దవేజీ హిందీలో అప్రస్తుతం చేశాడు. అప్పుడు అక్కడ బాత్ బాత్ మే బూత్ హై అన్నాను. అదేంటంటే బూత్ అంటే ఏం లేదండి, సంస్కృతంలో భూతి శబ్దమే బూత్గా వాడారు సరదాగా. నేను మాట మాటకి బూతులే వాళ్ళ, అందువల్ల సంస్కృతం రాదు, తెలుగు రాదు, హిందీ రాదు, రాకపోయినా అందరూ అవధానాలు చేస్తున్నారు. కానీ ఆయన దగ్గర పొర్రపాటున అపశబ్దం వస్తే అవసరతే చెయ్యెత్తేవారు. ఇప్పుడు చాలా తగ్గిపోయారు. కానీ చాలా అపశబ్దం అంటే మంట, అపశబ్దం అంటే అంత అసహ్యంగా ఉండేది, అంటే ఎంత ప్రామాణికంగా ఉండేదో. ఆయన గనక ఒక పుస్తకానికి పీఠికి రాశారంటే అందులో అపశబ్దం ఉంటే దాన్ని దిద్దకుండా శిష్యులైతే, బయట వాళ్ళకి పట్టి సంబంధం లేదనుకోండి, ఆయన అపశబ్దం లేకుండా చూసేవారు. అటువంటి గొప్ప వ్యక్తిని ఇన్నాళ్ళకి మనం చాలా కాలం తర్వాత సన్మానం చేసుకోగలుగుతున్నాం. ఇది మన అదృష్టం.
ఇంకా ఈ పక్కన కూర్చున్న వాడు మనకు పుత్ర సమానుడు, ఆయన వయసులో చాలా చిన్నవాడు, శివప్రసాద్. నేను ఆ మధ్యన ఏదో దువ్వాడ జగన్నాథం సినిమా చూసిన తర్వాత దువ్వాడ ఇంటి పేరు ఉందా అనుకున్నాను, ఇప్పుడు తెలిసి దువ్వాడ శివప్రసాద్. మాదేమో కొవ్వాడ పక్కన, ఆయనదేమో దువ్వాడాను. అసలు ఏం ధైర్యం అండి! సనాతన ధర్మం కోసం ప్రాణం ఇవ్వడానికి సిద్ధపడేటటువంటి కొంతమంది మహానుభావులు మళ్ళీ ఈ యుగంలో తయారయ్యారు. మహాభారతంలో కృష్ణుడి వెంట ఉండి వీళ్ళంతా యుద్ధం చేశారు ఆ రోజుల్లో పాండవుల్లాగా. ఈ మధ్యనే బృందావనంలో మన సుక్కల కరుణాకర్కి, శివశక్తి అతనికి మనం సన్మానం చేసాం. చెట్లపల్లి కళ్యాణ్ వాళ్ళందరూ వచ్చారు, చాలా బాగా చేసాం. బృందావనంలో వాళ్ళకి ఎంతో ఊరేగింపు జరిగింది. ఇంకా హిందూ జనశక్తి లలిత్ కుమార్ వాళ్ళు చేస్తున్న సేవకు ఆశ్చర్యం కలిగింది నాకు. సరే, వన్ మ్యాన్ ఆర్మీ మన రాధా మనోహర్ దాస్ గారు, ఆయన రావాల్సిందే, కానీ చివరి మూమెంట్లోనేమో ఆయన అటు అయోధ్య వెళ్ళారు. ఆయనకి ఇక్కడ ఒకసారి సన్మానం చేస్తాం, అది బహుశా వీలుంటే ద్వారకలో చేసేద్దాం. ద్వారకలో బంగారపు సింహాసనం మీద భాగవతాన్ని ఊరేగిస్తున్నాం, అప్పుడు చేసుకుందాం. ఇలా కొంతమంది తయారయ్యారు. ఎవరెవరు తయారవుతారో అని చూస్తూ ఉంటే నాకేమో ఎక్కువగా యూట్యూబ్లో అవి చూడడం చేత కదా, నాదంతా ఐట్యూబ్, వీళ్ళది యూట్యూబ్. ఓ రోజున జితేంద్ర, ఇది హైదరాబాద్లో సాఫ్ట్వేర్ ఉద్యోగం చేస్తున్న వర్మగారు, జితేంద్ర వర్మ గారు, ఓ రోజున గురువుగారు ప్రణవపీఠ వార్షికోత్సవ సమయంలో గురు సహస్రావధాని గారికి సన్మానం అన్నారు. ఇంక రెండో వ్యక్తికి ఎవరిని చెయ్యాలని నన్ను అడిగారు. నేను చెప్పిన వాళ్ళకి సన్మానం చేస్తారంటే నువ్వు చెబితే కళ్ళు మూసుకు చేస్తాను, ఎందుకంటే వీళ్ళందరినీ వాళ్లే పట్టుకున్నాడు. వాడు చాలా మంచి కుర్రాడండి. జితేంద్రుడు అంటే అసలు క్షత్రియ వీరుడు అంటే ఏమిటో చూపించాడు నాకు. అసలైన ధర్మానికి నిలబడే మంచి కుర్రాడు. అతను చెప్పాడు, సనాతన ధర్మం కోసం ఈ మధ్యకాలంలో ప్రాణం ఇచ్చే ఒక గొప్ప వ్యక్తి తయారయ్యాడండి. అప్పటికి ఇంకా ఇంటి పేరు తెలియదు, శివప్రసాద్ అండి అయింది. మీరు ఒక లింకు చూడండి అన్నాడు. నాకు లింకులు పెట్టడం రాదు, లింకులు చూడడం రాదు. వాడు లింకు మీద నొక్కండి అన్నాడు. ఏ లింకు నొక్కితే ఏమవుతుందనో నాకు జంకు గొంకును, అయినా నొక్కించేశాను రాజు ద్వారా. చూస్తే విజృంభించేశాడు ఆయన. రాముణ్ణి కృష్ణుణ్ణి తిట్టేటటువంటి ఒక అద్భుతమైన గజేంద్రుణ్ణి ఒకడిని పట్టుకుని ఏగి పారేస్తున్నాడు. ఓ పక్కన అన్యమతస్థులతో యుద్ధం చేస్తున్నాడు, మరొక పక్కన మన ధర్మం పేరు చెప్పి మోసం చేసే వాళ్ళని ఎదుర్కొంటున్నాడు. ఆహ్, చాలా అద్భుతంగా ఉన్నాడు. ఇటువంటి వాడికి సన్మానం ప్రణవపీఠమే చెయ్యాలి అని నిర్ణయించాం. ఇప్పుడు నేను చెప్పడం కంటే ఎలాగో అశోక్ చెప్పాడు కదా, ఆయనకి Bharatavarsha అనే ఛానల్ ఓపెన్ చేసి ఎన్ని విశేషాలు ఉన్నాయో, ప్రాణం పెట్టేస్తున్నారు హిందూ ధర్మం అంటే, సనాతన ధర్మం కోసం ప్రాణం పెడుతున్నారు. సనాతన ధర్మం పేరుతో మోసం చేస్తే మాత్రం ఏకి పారేస్తున్నాడు. ఇలాంటి వాళ్ళే కావాలి దేశానికి. వీళ్ళు ఎన్ని కేసులు ఎదుర్కొంటున్నారండి నిజం చెప్పాలంటే, ప్రాణాలకి తెగించి చేస్తున్నారు తెలుసా మీకు. ఒక వ్యక్తిని, ఓ తప్పుడు వ్యక్తి తప్పు చేశాడంటే వాడు యుద్ధానికి వస్తాడు కదా, కేసులు ఎదుర్కోలేము, మేము ఎదుర్కోలేము, మా వల్ల కాదు. ఎందుకంటే మేము అదంతా సాత్వికం, మేము ఊరికే ధర్మాన్ని ఉపన్యాసాలు చెప్పి పురాణాలు చదువుకున్నాం కాబట్టి చేయగలం తప్ప ఇంకోటి చేయలేము. అప్పుడు ఏమేమి ఉన్నాయో వెతికాను. దేవీ భాగవతం సంపూర్ణంగా అనువాదం చేశాను. ఫస్ట్ పార్ట్ మాత్రం ఇప్పుడు రిలీజ్ అయింది, రెండో పార్ట్ వచ్చే నెలలో పూర్తవుతుంది. అందులో అత్యద్భుతమైనది అష్టమస్కంధం. అష్టమస్కంధం అంటే మొత్తం ప్రపంచం గురించి చెబుతుంది, భూగోళమే కాక అన్ని గోళాల గురించి. అందులో 9 వర్షాల గురించి చెప్పారు. ప్రియవ్రతుడు అని పేరు కలిగిన ఒక ఆయన ఉన్నాడు. స్వయంభూమను కొడుకు ప్రియవ్రతుడు, ఉత్తానపాదుడు, ఉత్తానపాదుడు కొడుకు ధ్రువుడు. అందులో ప్రియవ్రతుడు రథం మీద భూమి అంతా తిరిగాడు. ఆయన రథం కొన్ని చోట్ల ముక్కలు చేసింది భూమిని, అంటే పార్ట్స్ కింద చేసింది, మన కాంపౌండ్ వాళ్ళు కట్టినట్టుగా. ఆ రథం 7 భాగాలు చేయబడిన వాటినే సప్తద్వీపములు అంటారు. ఆయన 9 వర్షములుగా విభజించాడు భూమిని. అందులో ఒకటి భద్రాస్యమాల, కేతుమాల, ఇలావృతమాల, కింపురుషమాల, హరిమాల, హిరణ్మయ, హిరణ్యక లేక హిరణ్మయ రెండూ కూడా ఉన్నాయి మాల, Bharatavarsha, ఇలా ఇవన్నీ వర్షములను 9 వర్షములుగా విభజించాడు ఆయన. అందులో అత్యద్భుతమైనటువంటి వర్షములు వరసగా చింతగా చెప్పాను కదా మీకు, ఏమేంటిది? కురువర్షము, కేతువర్షము, హిరణ్యక వర్షము, హరివర్షము, ఇలావృత వర్షము, భద్రాస్య వర్షము, ఆ తర్వాత ఇదిగో భరతవర్షము. అందులో భరతవర్షం అనే పేరు చాలా ఆకర్షించింది. భరతవర్షము భారతవర్షము రెండు పదాలు వాడారు అందులో. భరత భారత రెండు సమానార్థకాలుగా వాడారు. అసలు ఈ దేవి భాగవతం చదివైనా ఉండాలి, దాని మీద పట్టైనా ఉండాలి, లేదా అసలు ఈ భరతవర్షం అనే పేరు రావడం వెనక అసలు ఏదో ఒక ప్రేరణ ఉండాలి. ఇంత గొప్ప పేరు పెట్టాడనగానే ఒక రకమైన ఆనందం కలిగిందనమాట. పేరును బట్టే మనకు తెలుస్తుంది కదా, పేరులో నేమున్నది, పేరులో నేమున్నది. అందువల్ల చాలా ఆనందం కలిగింది. ఎవరికి సన్మానం చేసినా దంపతులుగా చేస్తే చాలా బాగుంటుంది. సాధారణంగా ఇప్పుడు ఇక్కడికి వచ్చాక నేను నియమం మర్చిపోయాను. సన్మానం అయ్యాక మీరు మాట్లాడతారో, మాట్లాడిన తర్వాత సన్మానం చేయమంటారు. నేను కాసేపు ఇక్కడ మీతో కాలక్షేపం చేశాక నేను ఆత్మీయ వాతావరణంలోకి వచ్చింది, కానీ సన్మానం చేస్తున్నాం అనే విషయం మర్చిపోయాను. అలాగే ఉంది. కింద కూడా ఇంకా ఉన్నారు పాపం, పైకి ఎక్కలేని వాళ్ళ కోసం మైకులు పెట్టాం. ఇది లైవ్ కూడా పెడుతుంది అన్ని దేశాల వాళ్ళకని. ఇంకొక విషయం లాస్ట్ అండ్ ఫైనల్, ఈ సన్మానాలన్నీ జరుపుతున్నామంటే మాత్రం నా దగ్గర ఏమీ లేదు నిజానికి. అమెరికాలో యూట్యూబ్ని నిర్వహిస్తూ ఈ యూట్యూబ్ పెట్టాలని ఒక కోరిక కలిగిన వాడు కోడే జగదీష్ గారని ఒక మహానుభావుడు ఉన్నాడు. ఆయన గుంటూరు దగ్గర అదో పల్లెటూరు, చాలా ఉత్తముడు, మహర్షి జీవితం గడుపుతున్నాడు. ఇంకా ఆయన గొప్పతనం గురించి రెండు ముక్కల్లోనే చెప్పలేను. 2017 వరకు ఉన్న ఉపన్యాసాలన్నీ గాలి కొట్టుకుపోయేవి. అప్పట్లో మేము ఉపన్యాసాలు చెబితే ఎలా ఉండేవంటే, అంబికా కృష్ణ గారు నాకు మామూలు శిష్యుడిగా తెలుసుగా మీకు, అంబికా దర్బార్బతి కృష్ణ ఎంత సేవ చేశాడో, ఆయన గురువుగారికి పెట్టినటువంటి బాధ్యత, గురుధర బాధ్యత మీకు తెలుసు. ఎందుకంటే వీళ్ళంతా పురాణాలు 18 ఉన్నారు కనుక 18 పురాణములు నా ద్వారా చెప్పించి ఆయన విన్నాడు కూడా ఎదురుగుండా కూర్చుని. అప్పట్లో కుదిరేది, తర్వాత ఎమ్మెల్యే అయ్యాక కొంచెం కష్టమైంది. కానీ ఆ రోజుల్లో టేప్ రికార్డర్లు ఉండేవి. అందులో క్యాసెట్ పెట్టి రికార్డ్ అవుతూ ఉండగా టుప్పులు లేచిపోయేది, అది మధ్యలో ఆగిపోయేది, మళ్ళీ ఇంకోటి పెట్టేవారు. దాంతో పురాణాలు కొన్ని రికార్డు అయ్యి అవక ఉన్నాయి. ఆ పాత క్యాసెట్లు కూడా వీళ్ళు బయటకు తీసి ఇవాళ యూట్యూబ్లోకి తీసుకొచ్చారంటే మొట్టమొదట మనం కోడే జగదీష్ గారికి అయోవా స్టేట్ డెమాయిన్లో ఉన్నారు. అక్కడ వద్దిపర్తి సత్సంగం ఒకటి ఏర్పాటు చేశారు. ఇవాళ మొత్తం అమెరికాలో ఈ యూట్యూబ్కి గురువుగారి సేవ చేస్తున్నటువంటి శిష్యులు దాదాపు 5-6 వేల మంది ఉన్నారు. ఇంక వీళ్ళందరూ అలా ఎంతోమంది సేవ చేస్తూ ఉండగా డాలస్లోని కృష్ణపద్మ గారు మన పీఠాన్ని అక్కడ కూడా ఏర్పాటు చేసిన పేరు కావిడ ఇల్లు కానీ అది గురువుగారి పీఠం కానీ శ్రీవత్స నిలయం అని పేరు కూడా పెట్టుకున్నది. గురు దంపతుల్ని తల్లిదండ్రుల కింద భావించి ఎంతో సేవ చేస్తూ ఉంటుంది. మేము పెడితే వాళ్ళ ఇంట్లో ఉంటాం. ఆవిడ ఇంకా కువైట్లో ఉన్న హరినాథ చౌదరి ఈ యూట్యూబ్ అంతా నిర్వహిస్తున్నాడు. ఇంకా చౌదరి యొక్క రుణం అంతా ఇంత తీర్చుకోలేం. ఈ అందరూ ఒక ఎత్తు, వీళ్ళ ఎంతోమంది ఉంటే అష్టావధానాలు శతావధానాలు మొన్నే ద్విశతావధానం చేసిన పరమభక్తుడు, చేతికి ఎముక లేనివాడు పాలడుగు శ్రీచరణ్ గారు. వాళ్ళ నాన్నగారు జయరామనాయుడు గారు తిరుపతిలో ప్రొఫెసరు, వాళ్ళ అమ్మగారు కూడా పద్మావతి యూనివర్సిటీలో ఆవిడ పద్మావతి గారే, ఆవిడ ప్రొఫెసరు. వాళ్ళ అబ్బాయి, అతనికి అమ్మవారు అనుగ్రహించింది. ఎంత ఆశ్చర్యం అంటే మారేపల్లి వెంకట శాస్త్రి గారి దగ్గర మొత్తం వేదమంతా నేర్చుకున్నాడు. సంస్కృత వ్యాకరణంలో అతనికి రాని సూత్రం లేదండి. నాకు ఆశ్చర్యం ఏంటంటే ఈ చివరి నుంచి ఆ చివరి దాకా సూత్రాలు అప్పచెప్తున్నాడు. ఇప్పుడు సిగ్గేస్తుంది నాకు అతను అప్పచెబుతూ ఉంటే. అసలు మరి ఎలా వచ్చింది పూర్వజన్మ సుకృతం, బాగా ప్రాక్టీస్ చేశాడు ఆ మహానుభావుడు శ్రీచరణ్ అండి. అసలు వ్యాకరణంలో మొన్న అంటున్నారు రాణి సదాశివమూర్తి గారు, ఇప్పుడు అతను మనకి శిష్యుడు కాదండి, అతనే గురుస్థానంలో వెళ్ళిపోయేటట్టుగా ఉన్నాడు అన్నారు. అంతలా ఈ చివరి నుంచి ఆ చివరి దాకా అకుహ విసర్జనీయ కంఠ దగ్గర నుంచి మొదలు పెడితే అన్ని సూత్రాలు అవి చెప్పేస్తాడు. కొత్తగా ప్రయోగాలు కూడా చేస్తున్నాడు వాటిల్లో రకరకాల శబ్దాలు. అదొక అదృష్టం. అలాంటి వాళ్ళు ఎంతోమంది సేవ చేస్తున్నారు. Singapore, America, Australia, South Africa, England, అలాగే వీసా ఉన్న షెంగిన్ వీసా ఉన్నటువంటి యూరప్ కంట్రీస్ వాళ్ళు, ఇలా అందరూ కలిసి సప్తఖండ అవధానం చేయించి ఇవాళ ఈ సన్మాన కార్యక్రమాలు ఎంతోమందికి నిర్వహించేలా చేస్తున్నారు. ఆ పుణ్యాత్ములందరికీ అనేక మంగళాశాసనములు.